GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా kovvur అపర చాణక్యుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలను జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు టిడిపి జాతీయ ప్రధాన కార్యదర్శి k s jawhar ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం భారీ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి బూరిపల్లి రాఘవులు, మాజీ ఏఎంసీ చైర్మన్ వేగి చిన్న, కోడూరి ప్రసాద్, మెహర్, పెదవేరి భద్రం తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భారీ కేక్ కట్ చేసి ఆనందోత్సాహాల మధ్య పంచుకున్నారు. ఈ సందర్భంగా జవహర్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుకు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు.
అపర చాణక్యుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంలో ప్రత్యేకంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ దీర్ఘాయువు చేత ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని, దార్శనికతగా అమరావతి, పోలవరం నిర్మాణాలు ఆయన చేతుల మీదుగా పూర్తయ్యే విధంగా, అదేవిధంగా ప్రజల యొక్క కష్టాలను తీర్చే విధంగా P4 విధానాన్ని అమలు చేసే విధంగా ఆయన శక్తిని భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సమస్యలకు పరిష్కారానికి చంద్రబాబు నాయుడు గారే నిర్మూలన చేసే విధంగా, పరిష్కరించే విధంగా కూడా ఆయన నాయకత్వం పనిచేస్తూ రాబోయే రోజుల్లో ఆంధ్ర ప్రజలు ఏదో పూర్తి స్థాయిలో అభివృద్ధి, సంక్షేమాన్ని అందుకునే విధంగా ఉంటారని ఆశిస్తూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
విజిట్ ఇంకొకటి కలుపుతారు అంతే.